హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా బాగున్నాం. ఈ రోజు మన వీడియోలో వచ్చేసి గోంగూర చికెన్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చాలా తక్కువ టైంలో అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చక్క నోటికి పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. మరైతే ఇప్పుడు దీన్ని తయారీ విధానం చూసేద్దామా? ముందుగా వచ్చేసి ఒక కేజీ చికెన్ని చక్కగా నిమ్మకాయ, ఉప్పు, పసుపు వేసి మంచిగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత గోంగూరను కూడా చక్కగా ఇది రెండు కట్టలు పెద్దవి చక్కగా కడిగేసేసి వీటిని కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూరను ఉడికించుకోవటానికి స్టవ్ మీద కడాయిని పెట్టేసుకుని కొద్దిగా నీళ్ళను పోసుకుని కొంచెం ఉడికించుకోవాలి. ఇవి ఎందుకంటే గోంగూర మగ్గటానికి వాటర్ అనేవి పోసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ వేడైన తర్వాత ఈ గోంగూరని వేసేసుకోవాలి. ఎందుకంటే గోంగూర మగ్గించటానికి సిమ్లో పెట్టి ఉడికించాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే గోంగూర ఉడకదు, అడుగు పట్టేస్తుంది, టేస్ట్ అంతా మారిపోతుంది. మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుని గోంగూరని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా పైకి వచ్చినాయి కదండి, ఈ వాటర్ మరలా ఇంకిపోయేంత వరకు కూడా గోంగూరని ఉడికించుకోవాలి. ఎటువంటి మిక్సీలో కూడా వేయకుండా సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే గోంగూర చక్కగా మెత్తగా అయిపోతుంది. ఈలోగా చికెన్ కర్రీ ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని దానిలోనికి వేరుశనగ నూనెను వేసుకోవాలి. నాన్ వెజ్కి అదే టేస్ట్ బాగుంటుంది. మీకు తగినంత ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఇందులోకి బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా, దాల్చిన చెక్క, కొద్దిగా లవంగాలు వేసుకున్నాను. వేసిన వెంటనే రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా గ్రైండ్ చేసి వేసుకోవచ్చు, లేదంటే కనుక సన్నగా తరిగి ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేగుతూ ఉండగా ఇందులోనికి కొద్దిగా కరివేపాకు, అట్లాగే మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిని కూడా తరిగి వేసుకోవాలి. గోంగూర వేస్తాం కదా, ఆ పులుపును బ్యాలెన్స్ చేయాలంటే కనుక కారం కానీ పచ్చిమిర్చి కానీ కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ పచ్చిమిర్చి కూడా చక్కగా పులుపుదనాన్ని బట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఉల్లిపాయ కూడా మంచి బ్రౌన్ కలర్కి వచ్చేసిన తర్వాత ఈ స్టేజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒక కేజీ చికెన్కి రెండు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుందండి. ఎందుకంటే గోంగూర వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా వేసిన తర్వాత పచ్చివాసన పోయి అడుగు పడుతూ ఉంది కదా, ఈ స్టేజ్లో కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. చక్కగా ఉల్లిపాయ ముక్కలు కానీ ఇవంతా చక్కగా మసాలా పట్టించేసిన తర్వాత ఇప్పుడు పౌడర్ మసాలాలు వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ అంతా పసుపును వేసుకోవాలి. అట్లాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను కలర్ కోసం. ఇప్పుడు వచ్చేసి కారంను వేసుకోవాలన్నమాట. రెండు పెద్ద టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పుని ఇక్కడ వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ మసాలాలు కూడా బాగా చికెన్ ముక్కలకి పట్టించేసేయాలన్నమాట. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగా కుదురుతుంది. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇందులోకి ఒక పండు టమాటోల్ని ఈ విధంగా మిక్సీ చేసుకుని వేసుకోవాలి. అప్పుడు గ్రేవీ అనేది కొంచెం థిక్గా వస్తుంది అనమాట. ఒకవేళ నార్మల్గా చికెన్ కర్రీని కూడా ఇట్లాగే ప్రిపేర్ చేయొచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలకి బదులుగా కొంచెం గ్రైండ్ చేసి వేసుకున్నారంటే చక్కగా మంచి థిక్ గ్రేవీతో వస్తుంది. ఇలా టమాటోలు వేసిన తర్వాత మూత పెట్టేసుకుని రెండు నిమిషాల పాటు ఉంచితే మగ్గిపోతాయి అన్నమాట టమాటోలు. ఇలా వేసి మొత్తం బాగా కలిపేసిన తర్వాత ఇందులోనికి వాటర్ని పోసుకోవాలి. ఎందుకంటే చికెన్ సగం వరకు ఉడికించిన తర్వాత మాత్రమే గోంగూరను వేసుకోవాలి. చికెన్ ఉడకకుండా గోంగూరను వేసామంటే ఆ పులుపుదనానికి ముక్క అనేది బిరుసుదనం వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి చికెన్ ఉడకటానికి ఒక అర గ్లాస్ వరకు నీళ్ళను పోసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈలోగా గోంగూరను పెట్టాం కదండి, అది చూసారు కదా చక్కగా మగ్గిపోయి ఆ వాటర్ ఇంకా కొంచెం ఉన్నాయి కదా, ఈ స్టేజ్లో కొద్దిగా నూనెను వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలన్నమాట. ఈ గోంగూరలో ఈ నూనె పచ్చిమిర్చి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి. ఆ నూనె ఏంటంటే కొంచెం వేగటానికి సహాయపడుతుంది. ఈ పచ్చిమిర్చి మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. ఇలా బాగా కలిపిన తర్వాత ఇది మిక్సీలో వేయబాకండి, చక్కగా ఈ పప్పు రుబ్బుతో మంచిగా మ్యాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈలోగా చికెన్ని చూసేద్దాం. చికెన్ చక్కగా ఆయిల్ బయటకు వచ్చేసింది కదా, ఈ స్టేజ్లో పావు టీ స్పూన్ అంతా గరం మసాలాను వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు ఏంటంటే ఎక్స్ట్రా మనం బిర్యానీ ఆకు అవి వేసాం కదా, వాటిని తీసేసేయండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఉడికినంతసేపు ఆ ఫ్లేవర్ అందులో ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో మనం మెదిపి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మంటని సిమ్లో పెట్టేసి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం వేసినాం కదా కొంచెం వాటర్గా ఉన్నప్పుడు ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. లేదంటే మీరు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుందండి ఈ కూర చేయటం, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం వేడివేడిగా ఉన్నప్పుడు ఒక టేస్ట్ ఉంటుంది, చల్లారిన తర్వాత ఈ పీసెస్కి చక్కగా ఆ గోంగూర పులుపుదనం అని పట్టి చక్కగా జ్యూసీగా చాలా ఇంకా టేస్ట్గా ఉంటుంది. మరైతే మీరు ట్రై చేస్తారా? మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you for watching.